ఇప్పుడు చూడండి, నా ఫోన్పేలో ఇప్పుడు అమౌంట్ చెక్ చేస్తాం ఒక్కసారి. ఇరవై నాలుగు రూపాయల సున్నా పైసా ఇది ఉంది కదా. ఇప్పుడు నేనేం చేస్తానంటే దీన్ని బ్యాక్ పోయేసి నా అకౌంట్లోకి ఒకటిన్నర లక్ష అమౌంట్ రానుగాక, వాళ్ళు ఒకసారి చెప్పిన రానుగాక అంటేనే వాళ్ళకి వచ్చేసింది అకౌంట్లోకి డబ్బులు, ఏటీఎంలో తీసుకున్నారు. నేను ఇప్పుడు మూడు సార్లు నా అకౌంట్లోకి ఒకటిన్నర లక్ష రానుగాక రానుగాక రానుగాక, ఏమో వచ్చిందేమో, వచ్చింటే మనకెంత అదృష్టమో. ఈ పొద్దు ఫుల్ పార్టీ వచ్చింది, వచ్చింటుంది. ఇరవై నాలుగు రూపాయలు ఇది యాడొచ్చింది? ఒకటిన్నర లక్ష నిమిషంలో పడింది కదా. మరి నేను మూడు సార్లు రానుగాక రానుగాక అంటే ఇక్కడ వచ్చింది. పనికి రాని ట్రిక్కులు చేసేటివి ఏంటివన్నా కొంచెం పనికొచ్చేవి చేయి.